ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీ అందరికీ ఇందిరా మహిళా శక్తి పేరుతోనే మిమ్మల్ని అందరినీ శక్తివంతమైన మహిళలుగా భావించి ఈ చీరల్ని మీకు పంపిణీ చేసేటువంటి కార్యక్రమానికి ముఖ్యమంత్రి గారు శ్రీకారం చుట్టారు. ఈరోజు మీతో పంపిణీ మన నియోజకవర్గంలో ఆరు మండలాల్లో స్టార్ట్ అయింది. ఇప్పటికే ఐదు మండలాలు పూర్తయింది. మీ మండలంతోని ఆరు మండలాలు మనం పంపిణీ కార్యక్రమాన్ని కంప్లీట్ చేస్తాం. మా అక్కలందరికీ కూడా చాలా సందర్భాల్లో చీరలకు కొంచెం ఆలస్యం అవుతుందనే ఫీలింగ్ మీకు ఉంది. కానీ మీ ఫీలింగ్ని మేము ముఖ్యమంత్రి గారితో మాట్లాడినాం. ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా స్పష్టంగా చెప్పారు, గతంలో నా ఆడబిడ్డలకు ఇచ్చినటువంటి చీరలు బఠానీలకు ఉల్లిగడ్డలకు వేసారు, ఎవరు కూడా ఆ చీరలు కట్టుకున్నటువంటి పరిస్థితి లేదు. ఈసారి కేజీల చొప్పున తీసుకొచ్చి ఎందుకు పనికిరాని చీరలు మహిళలకు ఇవ్వను అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పారు. మన గ్రామ సమైక్యలు అక్క మీ లీడర్లు లీడర్లే ముచ్చట పెడుతున్నారు. ముఖ్యంగా మహిళా సమైక్యలు, గ్రామ సమైక్యలు, మండల సమైక్యలు ఎన్నుకున్నారు, మండల సమైక్యలు జిల్లా సమైక్యలు ఎన్నుకున్నారు. అన్ని జిల్లా సమైక్యల నుంచి మీ సమైక్యల ప్రతినిధుల్ని పంపించి మీరే సెలెక్ట్ చేసుకున్న చీరలు, మీరు సెలెక్ట్ చేసుకున్న చీరలే మీ సంఘాల ద్వారా మహిళలకు ఇస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పారు. మీ వాళ్ళు సెలెక్ట్ చేసినటువంటి చీరలే ఈరోజు మీకు ఇస్తున్నటువంటి ప్రభుత్వం మన ప్రభుత్వం. అంటే మన ముఖ్యమంత్రి గారు ఎంత పారదర్శకంగా ఉండాలనేటువంటి దానికి ఇది ఒక ఉదాహరణగా మీకు నేను చెప్తాను. ఈ చీరలు ఆలస్యం కావడానికి కారణం ఏంటంటే గత ప్రభుత్వంలో నాణ్యత లేని చీరలు ఇవ్వడం మూలంగా అట్లాంటి దుర్మార్గమైన పని మనం చేయొద్దు. నాణ్యతతో కూడుకున్నటువంటి చీరలు మహిళా సంఘాలు ఎంపిక చేసుకుని సెలెక్ట్ చేసుకున్నటువంటి క్వాలిటీ, ఆ క్వాలిటీ చీరలను మీకు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించుకొని ఈ చీరలు మీకు ఇస్తున్నారు. ఈ చీరలు మహిళా సంఘంలో ఉన్న ప్రతి సభ్యులకు ఈ చీర ఇస్తారు. మహిళా సంఘంలో లేనటువంటి వాళ్ళు ఉంటే రేషన్ కార్డుని తీసుకుంటారు. మహిళా సంఘం ఒక మహిళా సంఘము బకాయిలు తీసుకున్న రుణాలు చెల్లించక ఆ సంఘం ఫంక్షనింగ్లో లేకుంటే, ఆ సంఘం రద్దయిపోతే, ఆ సంఘము పని చేయకుంటే ఎట్లా అనేటువంటి బాధ కూడా లేదు. రేషన్ కార్డు తీసుకున్నాం. మహిళా సంఘం ఒక కొలమానికం, రేషన్ కార్డు రెండోది, మూడోది ఉపాధి హామీ కార్డు. దీంట్లో ఎక్కడ నీకు ఏ ఆధారం ఉన్నా ఆ ప్రతి మహిళకు కూడా ఈరోజు మనం చీరలు ఇచ్చుకునేటువంటి కార్యక్రమాన్ని మన ప్రభుత్వం చేస్తాం. మన నియోజకవర్గంలో మనకు రావాల్సిన చీరల కంటే టెన్ పర్సెంట్ ఎక్సెస్ మనం తెప్పించుకున్నాం. ఎందుకు పది శాతం ఎక్కువ తెప్పించుకున్నామంటే ఎవరు మిస్ కావద్దు, ఏ ఒక్కరు కూడా అర్హత ఉండేటువంటి వాళ్ళు మిస్ కాకుండా ప్రతి వారికి చీర ఇవ్వాలనేటువంటి ఒక ఆలోచనతో ఈ కార్యక్రమం చేసినాం. మనం కోరగానే పది శాతం మనకి ఎక్కువ ఇప్పించిన మోహన్ రెడ్డి సార్ కూడా నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను. ఒక రేషన్ కార్డులో అత్త కోడలు ఇద్దరు పేర్లుంటే ఇద్దరికి రేషన్ కార్డులో ఉండే ఇద్దరికి చీరలు ఇస్తున్నాం. దాంట్లో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఆడబిడ్డ ఉంటే కూడా ఆమెకు కూడా మనం చీరలు ఇస్తున్నాం. ఎవ్వరు కూడా మిస్ అయ్యేటువంటిది, ఎవరు కూడా బాధపడేటువంటి పని లేదు. మన ముఖ్యమంత్రి ఉద్దేశం ఏంటంటే ప్రతి ఆడబిడ్డ సంతోషంగా నేను ఇచ్చే ప్రభుత్వం ఇచ్చే ఈ సారే తప్పకుండా అందుకోవాలనేటువంటిది మన ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. ఇకపోతే ఈరోజు కళ్యాణ లక్ష్మి చెక్కులు కూడా ఇస్తున్నాం. కళ్యాణ లక్ష్మి చెక్కులతో పాటు ఎవరైనా అనారోగ్యం పాలయ్యి ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకున్నటువంటి వాళ్ళకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కూడా ఇస్తున్నాం. ఈ మూడు ఈ రోజు మీకు అందిస్తాము. ముఖ్యంగా మా అక్కలకు, అన్నలకు, ఇక్కడ ఉండే పాత్రికేయులకు మీకు చెప్పేటువంటి రెండు మూడు విషయాలు మీతో నేను షేర్ చేసుకుంటాను. ఈ రోజు ఈ రాష్ట్రంలో గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన తెలంగాణ ప్రభుత్వం, మీరందరూ తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి, ఇందిరమ్మ రాజ్యం రావాలని చెప్పేసి మీరందరూ ఆశీర్వదిస్తే నేను ఎమ్మెల్యేనైనా పైన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రం యొక్క పరిస్థితి ఎట్లుందంటే గడిచిన పది సంవత్సరాల్లో ఎనిమిది లక్షల ముప్పై వేల కోట్ల వరకు అప్పులు చేసింది. ఈ అప్పులకు మన ముఖ్యమంత్రి గారు నెలకు ఏడు వేల కోట్లు వడ్డీలు కడతా ఉన్నారు. ఒకవైపు వడ్డీలు కడుతుండు, ఈ అప్పులు ఎందుకైనా అనేటువంటిది మన ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తే మాకు కొన్ని పుస్తకాలు ఇచ్చి చదవండి అని చెప్పిండు. చెప్తే దాంట్లో అర్థమైంది ఏంటి? తెలంగాణ ఉద్యమం నడుస్తున్నప్పుడు నకిరేకల్ నడి సెంటర్లో నీళ్లు, నిధులు, నియామకాలని చెప్పేసి మాట్లాడింది.
బొంబాయి, బొగ్గుబాయి, దుబాయి, పాలమూరు అని చెప్పేసి మాట్లాడారు. పాలమూరులంతా ఏడ రోడ్డు పని అయితే ఆడికి పోయి మట్టి పని చేస్తారు. ఏడ రోడ్డు పోసినా పాలమూరులే ఉంటారు. ఏడ ప్రాజెక్టు కట్టినా పాలమూరులే ఉంటారు. ఎక్కడ బొగ్గు బావులున్నా పని లేనటువంటి వాళ్ళు ఆ బొగ్గు బావులలో పనిచేస్తారు. ఇంకా బ్రతకలేనటువంటి వాళ్ళు బొంబాయి, దుబాయ్కి పోయేసి బతుకుతుంటారు. తెలంగాణ వస్తే బొంబాయి నుంచి, దుబాయ్ నుంచి పోయిన మన బిడ్డలు తిరిగి వచ్చి ఇక్కడ మంచి జీవితాన్ని, మంచి బతుకును బతుకుతారని మనం అనుకున్నాం. కానీ అది కూడా సాధ్యం కాలే. బొగ్గు బావిలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఎయిటీ పర్సెంట్ ఆ మట్టి వాసనతోనే బతుకుతుంటారు. వాళ్ళ జీవితాలలో కూడా మార్పు రాదు. పాలమూరు వలస రాలేదు. ఈ మూడు కాలే. ఒకటేమో ఆకాశ మార్గంలో పోయే వలసలు, అంటే విమానాలలో పోయేటువంటి వలసలు. ఒకటే భూగర్భ మార్గంలో పోయే వలసలు, అంటే భూమి పొరల్లోకి పోయేసి పనిచేసేటువంటి కార్మికులు. ఇంకోరు భూమి మీద పోయేటువంటి వలసలు. ఈ మూడు వలసలు మారుతాయని కేసీఆర్ చెప్పిండు. ఈ మూడు మారలే. మరి ఎందుకు అప్పయింది అనేటువంటిది రేవంత్ అన్న ప్రశ్న. ఎక్కడ పోయినాయి ఎనిమిది లక్షల కోట్లు? ఏమైనాయి ఎనిమిది లక్షల కోట్లు? ప్రజల మీద ఎనిమిది లక్షల కోట్ల రూపాయల భారం వేసినావు, ఈ డబ్బంతా ఎక్కడ పోయిందని రేవంత్ అన్న ప్రశ్నిస్తుంటే ఇవాళ కేటీఆర్ అనే వ్యక్తి, ఇంకొక వ్యక్తి ఆయనని ఏ విధంగా మాట్లాడుతుండో మీరు చూస్తా ఉన్నారు. ఎందుకు మాట్లాడుతుందంటే వాళ్ళు చేసినటువంటి లోపాలన్నీ ఒక్కోటి తోవి తీస్తా ఉన్నారు. వాళ్ళు చేసినటువంటి తప్పులన్నీ తోవి తీస్తా ఉన్నారు. తీస్తుండు కాబట్టి ఈరోజు ఆయన మీద మాట్లాడుతుండు. ఆయనను కాపాడుకోవాల్సిన, ఆయనకు సపోర్టర్గా మనం నిలబడవలసినటువంటి బాధ్యత మనందరి పైన ఉందని చెప్పేసి మీ అందరికి నేను విజ్ఞప్తి చేస్తాను. ఇది ఒక భాగం అయితే ఈరోజు మనకు చీరలు, గతంలో కూడా చీరలు ఇచ్చారు కదా. ఈ గతంలో ఇచ్చినటువంటి చీరలకు సంవత్సరానికి ఆరు వందల కోట్ల నుంచి వెయ్యి కోట్లు ఖర్చు పెట్టింది. ఆరు వందల నుంచి వెయ్యి కోట్లు ఖర్చు పెడుతూ ఏం చెప్పిండు కేటీఆర్? సిరిసిల్లలో కార్మికులు, చేనేత కార్మికులు ఉరిసాల అయింది, సిరిసాల సిరిసిల్ల ఉరిసాలగా మారింది. తెలంగాణ వచ్చిన తర్వాత చేనేత కార్మికుల్ని, నా నేతన్నల్ని బాగు చేస్తా అని చెప్పిండు. మనకి ఇచ్చిన చీరలు నేతన్నలు వేసాయా? కావు. ఎందుకు కావంటుందంటే కేటీఆర్ గుజరాత్లో ఒక కంపెనీతో మాట్లాడుకొని చేనేత కార్మికులు మనకు సిరిసిల్లలో అగ్గిపెట్టెలో పెట్టేటువంటి పట్టు చీర తయారు చేసి మీరు ఇదే ఉంటారు. ఆ పట్టు చీరకు పేటెంట్ హక్కు మనకు చేనేత కార్మికులకు, సిరిసిల్ల కార్మికులకు ఉన్నది. ఆ పేటెంట్ హక్కుని గుజరాత్ అమ్ముకొని గుజరాత్ వాళ్ళు ఇచ్చిన కేజీల చొప్పున ఇచ్చినటువంటి చీరలు మనకు అమ్మి ఇవాళ సిరిసిల్ల కార్మికుల్ని వదిలేసినటువంటి ఒక పరిస్థితి ఉన్నది. ఈరోజు కేటీఆర్ చేసినటువంటి ఒక్కొక్క పాపం బయటపడుతుందని చెప్పేసి ఎప్పుడు చీరలు ఇస్తాం, ఎప్పుడు చేనేత రుణాలు మాఫీ చేస్తాం అని చెప్పేసి అడుగుతాం. ఆలస్యం అయితే ఏమైతుంది? ఈయన ఇచ్చిన ఆరు వందల నుంచి వెయ్యి కోట్ల రూపాయలు దగ్గర దగ్గర మూడు నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టిండు. మూడు నాలుగు వేల కోట్లు ఖర్చు పెడితే సిరిసిల్లాలో మరమకాలు చేనేత వాళ్ళు ఎందుకు బాగుపడలేదని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతుండ్రు. కాబట్టి ఆ మాటలు ప్రజలకు అర్థం కాకముందే ముందే ఆయన మాట్లాడటం మొదలు పెడతాం. అందరికంటే ముందు ఆయనే మొదలుపెట్టి మాట్లాడుతున్నటువంటి ఒక పరిస్థితి. ఇట్లా చెప్పుకుంటూ పోతుంటే ఒక్క రంగం కాదు, విద్య, వైద్యము, చేనేత రంగము, అన్ని రంగాలను కూడా సర్వనాశనం చేసి ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసింది అనేటువంటి ఒక విషయాన్ని మీకు గుర్తు చేస్తాం. ఈ రాష్ట్రాన్ని ఎన్టీ రామారావు పరిపాలించిండు, చంద్రబాబు నాయుడు పరిపాలించిండు, రాజశేఖర రెడ్డి పరిపాలించిండు, కిరణ్ కుమార్ రెడ్డి పరిపాలించిండు, ఆ తర్వాత రోశయ్య గారు పరిపాలించిండు, జనార్దన్ రెడ్డి పరిపాలించిండు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి, ఇంతమంది పరిపాలించిండు. ఇంతమంది పరిపాలించినప్పుడు మన రాష్ట్రానికి, ఉమ్మడి రాష్ట్రానికి అయిన అప్పు ఎంతంటే లక్ష కోట్ల లోపే. ఈయన పరి పదేళ్ల పరిపాలన అయిన అప్పు ఎంతంటే ఎనిమిది లక్షల కోట్లు. అంటే ఎంత నష్టం చేసిందో ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచన చేసి మీరందరూ కూడా మంచి చేస్తున్న మన ముఖ్యమంత్రి గారికి, ఈ ప్రభుత్వానికి అండదండగా తోడు నీడగా ఉండండి. ముఖ్యమంత్రి గారు ప్రతి స్కీమ్ కూడా మీకు అందిస్తారు. ఈ రోజు మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిండు మనకు. మళ్ళీ ఇంకా రానటువంటి వాళ్ళకి ఇంకొక మూడు వేల ఐదు వందల ఇల్లు శాంక్షన్ చేసిండు. ఈ రోజు చీరలు ఇస్తుండు, సన్న బియ్యం ఇస్తుండు, రేషన్ కార్డు ఇచ్చిండు. అనేక స్కీముల్ని మన ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ప్రవేశపెడుతుండు. భవిష్యత్తులో కూడా అనేక స్కీముల్ని మన ముఖ్యమంత్రి గారు రేవంత్ అన్న నాలుగు రోజుల ఆలస్యమైన పర్వాలేదు, మనకు మంచి స్కీముల్ని మంచి పథకాలు ఇచ్చే ఒక గొప్ప ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనకు దొరికిండు. ఆయనకు అండదండగా తోడు నీడగా మీరందరూ ఉండాలని ఈ రోజు చీరలు అందుకుంటున్న అక్కలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తాను.
ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. మనందరికీ స్ఫూర్తి.